CK NEWS కి స్వాగతం. ఇల్లంద హైస్కూల్లో 2002-2003 పూర్వ విద్యార్థులు 22 సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. చదువుకునే రోజుల్లో నాటి తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో 2002-2003లో 10వ తరగతి బ్యాచ్ స్నేహితులంతా కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. 3 నెలల నుంచి మిత్రులందరూ ఒకరికి ఒకరు పరిచయం చేసుకుని ఒక వేదికకు తీసుకువచ్చారు. తరగతి గదిలో విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను సాదరంగా ఆహ్వానించి వారి ఆశీస్సులు పొంది ఘనంగా సత్కరించారు. 90 మంది పూర్వ విద్యార్థులు కలిసి ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ప్రకాష్ రావు, సుధాకర్, శ్రీనివాసచారి, శ్రీకాంత్ మడ్డి, నరసింహస్వామి, దయాకర్ రావు, విద్యార్థులు జడా సతీష్, ఆబర్ల రాజు, మిటుకుల నరేష్, వీరబోయిన రమేష్, ఉప్పునూతల రామ్మూర్తి, ఏచబోయిన రాజు, బోయిన రాజకుమార్, గడ్డం కుమార్, జోగుల కుమారస్వామి, సట్ల మహారాజు, సంగినేని భీమరాజు, తాండ్రా భాస్కర్, తాళ్లపల్లి వేణు, నరుకుడు కుమారస్వామి, తాటికల రాజు, తాటికల రమేష్, నస్కూరి మహేందర్, బర్లా యాకయ్య, అన్నబోయిన రాజు, గోని అనిల్, గోనె రాజు, తుమ్మల రమేష్, దేవేందర్, పరమేష్, కంచర్ల భాస్కర్, గౌస్ పాషా, కుంష, బోలేష, మంజుల, స్వప్న, రజిత, రమ, రజిత, శ్రీలత, రజని, అనిత పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
అవనిగడ్డలో కోచింగ్ తీసుకున్నాము. మా ఫ్రెండ్కి వచ్చింది లాస్ట్ దసరా రోజు, ఈసారి నాకు రాలేకపోయింది. అదేవిధంగా ప్రతి సబ్జెక్టు గురించి చెప్తాను. ఒక టైం 5 మినిట్స్ కంపల్సరీ పడుతుంది. అయితే మ్యాథ్స్ బహుపదులు అని ఉండదు. బహుపదులు
ఉండాలంటే ఏంటియో మీరు చెప్పాలి. ఏంటి ఏంటి వేర్లు. వేరు ఎప్పుడైతే చెట్టుకు వేర్లు ఎప్పుడైతే ఖరాబ్ అవుతాయో టోటల్గా దాని బాడీ అవతారం మొత్తం మారిపోతుంది. అయితే దీనికి ఇప్పుడున్న ఏర్లు వేరు, ఇప్పుడు ఉపాధ్యాయులు వేరు. టోటల్ ఉపాధ్యాయులు ఎలా ఉన్నారంటే ఇప్పుడు మీరు చెప్పిండ్రు పిల్లలకు, మా పిల్లలకు మేము చెప్పాలి. వేణు ఎంత బాగా చెప్పిండంటే అప్పుడున్న విద్యకును ఇప్పుడున్న విద్యకు ఎంత డిఫరెంట్ ఉన్నదో చెప్పిండు. మీ పిల్లలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు చాలామంది. మీరు చెప్పింది నేను ఒకటే ముక్కలో చెప్పేసిన. ఏంటి అంటే వేరు బాగా ఉంటే ఆకులు, కాడలు, పుష్పాలు అన్నీ బాగుంటాయి. వేర్లే అంటే వేర్లు ఎవరన్నట్టు ఇక్కడ మీరు చెప్పండి, వేర్లు ఎవరు? ఉపాధ్యాయ బృందమే. ఉపాధ్యాయ బృందం మీకు ఇచ్చిన ఫీడింగ్ను బట్టి మీరు ఇలా తయారైనలు. ఈ ప్రోగ్రాం జరగడానికి కూడా పాపం చాలామంది చాలా విధాలా కష్టపడ్డారు. అయితే ఇక్కడ నేను వందే మాతరం ఫౌండేషన్, మన కుమార్ పెట్టినటువంటి ఫౌండేషన్లల్లో చాలా డివోటెడ్గా చెప్పిన, కానీ నాకు డిఎస్సి రాలే దురదృష్టవశాత్తు. దయాకర్ సార్కు కంగ్రాట్స్, ఎందుకంటే డిఎస్సి నాకంటే తొందర కొట్టిండు, హ్యాపీ. కానీ ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఉండాలనే కాన్సెప్ట్ నాకు బాగుండే. నేను ఆర్టీసీలో మెకానిక్ను. అయితే విద్య ఎంత సుఖపెట్టిందంటే, నేను మెకానిక్ అంటే బండి కిందికి పోయి టైర్లు ఇప్పి అన్నీ తిప్పాలి, పని చేయాలి కంపల్సరీ. నేను బీఎస్సీ బీఎడ్ అని చెప్పగానే అందులో డిఎం మేడం ఏం చేసిందంటే ఒక 10 years ఒక అఫీషియల్గా ఉంచింది నన్ను. ఎందుకంటే కేవలం కరీంనగర్ పోవడం, మెటీరియల్ కొనుక్కరావడం, డిపోలో హ్యాండ్ ఓవర్ చేయడం, అలాంటి అవకాశం వచ్చిందంటే దేనివల్ల చెప్పండి? ఓన్లీ చదువు. చదువు విలువ అది. మీ పిల్లలకు కూడా ప్రతి మోరల్ వాల్యూ పెంచాలి. మీ పిల్లలు కూడా అంటే ఒకటి మళ్ళీ ఒకటి చెప్దాం అనుకున్నా, మీరు అమ్మలు కాండి అమ్మమ్మలు కాండి, సారుకు మాత్రం పిల్లల్లాగానే కనిపిస్తారు, చిన్న పిల్లల్లాగానే కనిపిస్తారు ఎంత పెద్దోళ్ళైనా కూడా. కాబట్టి మీరు అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.